నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. వెరికోజ్ వెయిన్స్ అంటే ఏంటి? స్త్రీ పురుషుల్లో ఏ విధంగా కనిపిస్తుంది? వెరికోజ్ వెయిన్స్ రావడానికి గల కారణాలేంటి? దీనిని ఎలా గుర్తిస్తారు? బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా సర్జరీ చేసుకోవచ్చా? మీ సందేహాలకు మెగావిన్ వాస్కులర్ కేర్ నుంచి clinical and varicose veins specialist doctor Vinay Nyapathi గారు ఉన్నారు. వారిని అడిగి సందేహాలను నివృత్తి చేసుకుందాం. అలాగే మీ సందేహాలను స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్స్కు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. వినయ్ గారు నమస్తే సార్. సార్, అసలు వెరికోజ్ వెయిన్స్ అంటే ఏంటి ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి. సో వెరికోజ్ వెయిన్స్ అనేది కాళ్ళలో రక్త ఈ యొక్క సిరలు అంటారు, వెయిన్స్ అనేవి తెలుగులో. ఆ సిరలు ఉబ్బి బయటకు కనబడడం వెరికోజ్ వెయిన్స్ అని లక్షణాలు అనమాట. సో వెరికోజ్ వెయిన్స్ చాలా మంది ఏమనుకుంటారంటే ఈ వెరికోజ్ వెయిన్స్ అనగానే ఉబ్బి బయటకు కనబడాలి అనుకుంటారు. అలాని కనబడేది 30 నుంచి 40% మందికి మాత్రమే కనబడుతుంటుంది అనమాట. మిగతా 60 నుంచి 70% మందికి కాళ్ళు రంగు మారడం కానీ, కాళ్ళు వాపులు కానీ, చర్మ రంగు మారడం కానీ ఇలాగా మనకి కనబడుతుంటాయి అన్నమాట. సో చాలా మంది అపోహలు ఏమంటే వెరికోజ్ వెయిన్స్ అనగానే కాళ్ళలో ఉబ్బి బయటికి కనబడాలనుకుంటారు. అలా కనబడేది తక్కువ మందికి మాత్రమే. సో ఈ ప్రకారంగా ఈ చర్మ రంగు మారడం కానీ, కాళ్ళు వాపులు ఉండడంతో, సెల్యులైటిస్ అతర ఉండడంతో ఇవి వేరే జబ్బు అనుకొని వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వేరే ట్రీట్మెంట్ తీసుకొని రాంగ్ ట్రీట్మెంట్స్ అనేవి చేసుకుంటుంటారు. ఇది మన లక్షణం పెట్టుకోవాలన్నమాట.
ఓకే సార్, ఈ వెరికోజ్ వెయిన్స్ అనేవి స్త్రీ పురుషుల్లో సేమ్ గానే ఉంటాయా, లేకపోతే పురుషుల్లో ఒకలాగా స్త్రీలలో ఒకలాగా ఉంటుందా?
లేదండి, కొద్దిగా స్త్రీలలో ఎక్కువ సార్లు ఎక్కువ మందికి ఇప్పుడు కనబడడానికి అవకాశం ఉంది, 50 నుంచి 60% మందికి. బట్ పురుషుల్లోనూ వచ్చే లక్షణాలు కానీ స్త్రీలో వచ్చే లక్షణాలు ఒకలాగే ఉంటాయి. ముందుగా ఏంటంటే ఇప్పుడు చెడు రక్తం కింద నుంచి కాళ్ళ పాదం నుంచి హార్ట్ వరకు ఒకే డైరెక్షన్ వెళ్ళాలి. ఆ డైరెక్షన్ లో వెళ్ళే దారిలో చిన్న చిన్న కవాటాలు ఉంటాయి, ఆ వాల్వ్స్ అంటారు. ఆ వాల్వ్స్ చెడిపోతే ఏమవుతుందంటే చెడు రక్తం కింద నుంచి పైకి వెళ్ళకుండా వెనక్కి తిరిగి వస్తుంది అనమాట. ఆ వెనక్కి తిరిగి రావడంతో వాల్యులర్ ఇన్సఫిషియన్సీ అని అంటారు. ఆ వాల్యులర్ ఇన్సఫిషియన్సీ రావడంతో ఈ యొక్క వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు కనబడతాయి అనమాట. ఈ సిమ్టమ్స్ అనేవి ఇద్దరికి కూడా మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఒకేలాగా ఉంటాయి. నొప్పి, కాళ్ళు బారు ఎక్కడాలు, కాళ్ళు పిక్క భాగం లాగడాలు, ఇప్పుడు స్కిన్ బ్లాక్ బ్లాక్ అవ్వడాలు, ఇచ్చింగ్ రావడాలు, కాళ్ళలో దురదలు, కాళ్ళలో రంగు మారడాలు, కాళ్ళలో వాపులు, నొప్పులు, ఇవన్నీ కూడా వెరికోజ్ వెయిన్ లక్షణాలు.
ఓకే, అసలు ఈ వెరికోజ్ వెయిన్స్ అనేవి ఇటీవలి కాలంలో చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఇవి రావడానికి రీజన్స్ ఏంటి?
So varicose veins
సార్, ఈ వెరికోజ్ వెయిన్స్ రావడానికి రీజన్ ఏంటి?
ఈ వెరికోజ్ వెయిన్స్ అనేవి రావడానికి రీజన్ ఇప్పుడు చెడు రక్తం కింద నుంచి కాళ్ళలో నుంచి పై వరకు హార్ట్ వరకు వెళ్ళాలండి. ఇప్పుడు ఒకే డైరెక్షన్ లో వెళ్లకుండా ఏమవుతుందంటే ఇప్పుడు వెనక్కి తిరిగి వచ్చేస్తుంది అనమాట. ఈ వెనక్కి తిరిగి రావడంతో ఏమవుతుందంటే ఈ సిరలన్నీ ఉబ్బి బయటికి కనబడతాయి అనమాట. ఒకటి. ఇంకోటి ఏంటంటే రావడానికి కారణాలు ఒకటి ఏంటంటే మనకి మన జనువుల్లో ఈ వెరికోజ్ వెయిన్స్ అనేది it is hereditary problem అనమాట. సో 60 to 70% జనాలకి ఇప్పుడు హెరిడిటరీ కాజెస్ ఉంటాయి. అదొకటి. ఇంకోటి ఏంటంటే బాగా బరువు ఉన్నప్పుడు ఈ వెరికోజ్ వెయిన్స్ ఉబ్బి బయటికి కనబడుతుంటాయి. లేదంటే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఒక 1 or 2 pregnancy అయిన వెరికోజ్ వెయిన్స్ రావడం లక్షణాలు కనబడతాయి.
ఓకే, ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్లలో కూడా వెరికోజ్ వెయిన్స్ చూస్తూ ఉంటామని చెప్తూ ఉన్నారు కదా. ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అవి వెరికోజ్ వెయిన్స్ వస్తే అంటే డెలివరీ అయిపోయిన తర్వాత తగ్గే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి? ఒకవేళ తగ్గకపోతే అవి నెగ్లెక్ట్ చేశాయనుకోండి, ఎటువంటి సీరియస్నెస్ క్రియేట్ అవుతుంది?
సో వారికోజ్ వెయిన్స్ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత సాధారణంగా కొంతమంది కనబడుతుంటాయండి. బట్ ఏంటంటే చాలా మందికి ఒక 6 months after the pregnancy అయిన తర్వాత వెళ్ళిపోతాయి. కొంతమందికి అలాగే ఉండిపోతాయి అనమాట పర్మనెంట్ గా. ఇవి కొంతమందికి ఏమవుతాయంటే 2-3 సంవత్సరాలు అయిన 4 సంవత్సరాలు అయినా పెరుగుతూ ఉంటాయి. సో వారికోజ్ వెయిన్స్ అనేది it is progressive disease, ముందుకు వెళ్తుంటుంది. మన వయసు పెరుగుతున్న కొద్దీ వెరికోజ్ వెయిన్స్ కూడా ముందుకు లక్షణాలు ముందుకు వెళ్తుంటాయి అనమాట. సో కాబట్టి ఈ వెరికోజ్ వెయిన్స్ అలాగే వదిలేస్తే కాంప్లికేట్ అయ్యి స్వెల్లింగ్, సెల్యులైటిస్లు, ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఈ వెరికోజ్ వెయిన్స్ అనేవి మీరు ఇంతకుముందు చెప్పడం జరిగింది, కొంతమందిలో బయటికి ఉబ్బినట్టుగా కనిపిస్తూ ఉంటాయి, కొంతమందికి కనిపించవు అని చెప్పేసి. సో కనిపించే వాళ్ళకైతే తెలిసిపోతుంది, ఓకే వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయేమో నాకు అని. కనిపించని వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు అసలు గుర్తించడానికి వీలు ఉంటుందా? ఒకవేళ వాళ్ళల్లో గుర్తించడం ఆలస్యం అయితే ఎటువంటి సివియారిటీ దారితీసే అవకాశం ఉంటుంది? అయితే బ్లీడింగ్ అవ్వడం కానీ, లేకపోతే ఎక్కువగా ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లం అవ్వడం కానీ జరుగుతుందా?
సిమ్టమ్స్ ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. ఒక సస్పిషన్ ఉండాలి. వారికోజ్ వెయిన్స్ లక్షణాలు ఉన్నాయి ఎవరికైనా అంటే ఫస్ట్ సస్పిషన్ ఉండాలి. కాళ్ళల్లో నొప్పులు రావడం, ఇప్పుడు పొద్దు నుంచి సాయంకాలం వరకు నించొని కూర్చొని పనిచేస్తుంటే సాయంకాలం అవగానే కాళ్ళు పిక్క భాగం లాగడం స్టార్ట్ అవుతాయి అనమాట. కాళ్ళు బరువు ఎక్కడాలు ఉంటాయి. ఆ తర్వాత కాళ్ళు బరువు ఎక్కినప్పుడు ఏం చేస్తారంటే చాలా మంది కాళ్ళు ఎత్తి పెట్టుకోవడం, లేకపోతే సాక్స్లు వేసుకోవడం ఇలా చేస్తుంటారు. ఏదే చేసినా ఈ వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు ముందుకు వెళ్తూ ఉంటాయి అన్నమాట. వెళ్తూ ఉన్నప్పుడు ఈ సస్పెషన్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇలా నొప్పులు వస్తున్నాయి, సాయంకాలం నొప్పులు ఎక్కువ అవుతున్నాయి, కాళ్ళు బరువు ఎక్కుతున్నాయి, సెల్యులైట్ ఇన్ఫెక్షన్ లాగా వస్తున్నాయి, లేకపోతే చర్మం రంగు మారుతుంది, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం ఒక వాస్కులర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపిస్తే ఆయన ఏం చెప్తారంటే ఒక చిన్న డాప్లర్ టెస్ట్ చేయించండి అని చెప్తారు. అంటే కలర్ డాప్లర్ స్కానింగ్ చేయించమని చెప్తారు. ఆ కలర్ డాప్లర్ స్కానింగ్ అనేది నించోనే చేయాలి. నించోని చేయడంతో ఏమవుతుందంటే ఇప్పుడు ఎగెనెస్ట్ గ్రావిటీ మనం నించున్నామంటే వీనస్ డిస్టెన్షన్ బాగా కనబడి కారణం ఈ వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఏ కారణం నుంచి వచ్చాయని మనకు తెలుస్తాయి అనమాట. ఒక్కొక్కసారి డీప్ వీన్ థ్రోంబోసిస్ కానీ సూపర్ఫిషియల్ వీనస్ థ్రోంబోసిస్ కారణాలు ఈ సెకండరీ వెరికోజ్ వెయిన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ముందుగా కలర్ డాప్లర్ స్కానింగ్ చేయించిన తర్వాత ఈ లక్షణాలు ఏముండి ఈ వాల్యులర్ ఇన్సఫిషియన్సీస్ కానీ రిఫ్లెక్స్ కానీ ఎస్ఎఫ్జే ఇన్కాంపిటెన్స్ కానీ ఎస్పీజే ఇన్కాంపిటెన్స్ బాగా కనబడతాయంటే ఈ ఒక్క వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయని లక్షణాలు ఉన్నాయని అన్నమాట. చాలా మందికి ఈ ఒక్క ప్రాబ్లమ్స్ తెలియక ఈ ఒక్క కాళ్ళు నొప్పులు వచ్చేయలే, నాకు ఒక షుగర్ ఉందేమో అని చెప్పి షుగర్ టెస్ట్ చేసి ఉంటే ఓకే షుగర్ ఉన్న మూలానే నాకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయని, లేకపోతే కీళ్ళ నొప్పులు ఉంటాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి కాళ్ళ నొప్పులు. సో ఇవన్నీ కూడా కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి కానీ షుగర్ ఉండే వాళ్ళకి కానీ ఇది వాస్కులర్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి ఇవన్నీ సపరేట్ సపరేట్గా నొప్పులు ఉంటాయి. ఏ కారణం నుంచి వచ్చింది ఈ యొక్క నొప్పులు అనేది మనకు తెలుసుకోవాలి ఫస్ట్. లేకపోతే నెగ్లిజెన్స్ తో కాంప్లికేట్ అయ్యి చాలా మంది నా దగ్గరకు వస్తుంటారు. చాలా మంది లేట్ స్టేజెస్ లో కాళ్ళు చర్మ రంగు మారిపోయి నల్ల పడిపోయి పుండ్లు పడిపోయి వస్తుంటారు. బ్లీడింగ్ అయ్యి రక్తం లోపల క్లాట్స్ అయిపోయి వస్తారు. అంతవరకు రావడానికి కారణం చాలా మంది హోమ్ రెమెడీస్ అవి చేసుకుంటూ కాళ్ళు పైన పెట్టుకొని లేకపోతే రకరకాల ఎక్సర్సైజ్లు అవి చేసుకుంటుంటారు. ఏదే ఎక్సర్సైజ్ చేసినా హార్ట్కి మంచిది, లంగ్స్కి మంచిది, కానీ వ్యాధి వచ్చింది పోవడానికి ఏదో ఒకటి సమ్ ట్రీట్మెంట్ చేయవలసిందే దాన్ని.
ఓకే, జనరల్గా ఈ వెరికోజ్ వెయిన్స్ అనేవి ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం? ఏ ఏజ్ వరకు వచ్చేసరికి వెరికోజ్ వెయిన్స్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది?
వారికోజ్ వెయిన్స్ అనేది ఏజ్ అనేది ఏమి క్రైటీరియా లేదండి. మా youngest patient 18 years, oldest patient 93 years. So age criteria ఏం లేదు దీనికి. లక్షణాలు ఉంటే, సిమ్టమ్స్ సైన్స్ ఉంటే, ప్లస్ దాంతోపాటు the genetical predominance ఉండి, దాంతోపాటు నించోని జాబ్స్ లోను లేకపోతే కూర్చొనే జాబ్స్ లోను లేకపోతే వెయిట్ ఎక్కువ ఉండడంతో ఎక్కువగా అలాంటి వాళ్ళకి ఎక్కువ కనబడుతుంటాయి. ఇది ప్రోగ్రెసివ్ డిజీజ్ ఇది. ముందుగా ఒక స్టేజ్ నుంచి ఇంకో stage, second stage, third stage ముందుకు వెళ్తూనే ఉంటుంది.
ఓకే, మరి చాలా మందిలో మందులు, సాక్స్లతో వెరికోజ్ వెయిన్స్ తగ్గించుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. మందులతో, సాక్స్లతో వెరికోజ్ వెయిన్స్ అనేది తగ్గుతుందా?
సో వారికోజ్ వెయిన్స్ అనేది ఇప్పటికొచ్చి ఏ మందుతోనూ వారికోజ్ వెయిన్స్ పోదండి. వచ్చినవి చిన్న చిన్న టాబ్లెట్స్ ఎవరైనా ఇచ్చారంటే టాబ్లెట్స్ కానీ వెరికోజ్ వెయిన్స్ కి అది నొప్పి తగ్గించే టాబ్లెట్సే బేసిక్గా ఇచ్చేవి. రకరకాల నొప్పి తగ్గించే టాబ్లెట్స్, లేకపోతే కొంతమంది చూస్తుంటే బ్లడ్ థిన్నర్స్ కూడా ఇస్తుంటారు. సో ఏదే టాబ్లెట్ తీసుకున్నా వారికోజ్ వెయిన్స్ పోవడానికి ఏ టాబ్లెట్ వెరికోజ్ వెయిన్స్ పోదు. సో సాక్స్లు అంటారా, సాక్స్లు అనేది ఇనీషియల్ స్టేజెస్ లో చిన్న చిన్న స్పైడర్ వెయిన్స్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే సిమ్టమ్స్ ఎక్కువ లేనప్పుడు, చిన్న చిన్న నొప్పులు ఉన్నప్పుడు, లైట్ గా నొప్పులు, సాయంకాలం పూట కొద్ది కొద్దిగా నొప్పులు వస్తున్నాయి అన్నప్పుడు సాక్స్లు వేసుకుంటే కొద్దిగా పంపింగ్ పెరుగుతుంది కాఫ్ మజిల్స్ నుంచి. సో సాక్స్లు వేసుకుంటే చాలా మంది ఏమనుకుంటారంటే సాక్స్లు వేసుకుంటే ఇంకా వెరికోజ్ వెయిన్ తగ్గిపోతాయి అనుకుంటారు. సో చాలా మంది వస్తుంటారు నా దగ్గరికి, డాక్టర్ గారు 2-3 ఏళ్ళ నుంచి వేసుకుంటున్నానంటే ఇంకా తగ్గట్లేదు సాక్స్ వేసుకున్నా అంటారు. కానీ ఇది సాక్స్లు వేసుకుని 10 ఏళ్ళు అయిన తర్వాత కూడా తగ్గవు ఇవి. సో సాక్స్లు అనేది జస్ట్ it's medicated garment, అది గివ్స్ కంప్రెషన్ ఇస్తుంది తప్ప డిజీజ్ పోగొట్టదు.
ఓకే, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది సర్జరీ ద్వారానే దీనికి ట్రీట్మెంట్ అంటారా? ఇప్పుడున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఏంటి అసలు వారికోజ్ వెయిన్స్కి?
సో బీపీ, షుగర్ అంటే ఈ ఒక్క వెరికోజ్ వెయిన్స్ కి ఇప్పుడుంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ లో ఎండోవాస్కులర్ లేజర్ ట్రీట్మెంట్స్ అంటే ఒక వెయిన్ లోపలికి వెళ్ళి ఒక వైర్, లేజర్ వైర్ వెళ్ళి మొత్తం కరిగించేసి రావడమే దాన్ని ఎండోవాస్కులర్ లేజర్ ట్రీట్మెంట్ అంటారు. ఇప్పుడు అన్ని చేసేవి కూడా ఎండోవాస్కులర్ గ్లూ ట్రీట్మెంట్స్ అని వచ్చాయి. అంటే గమ్ లాగా గమ్ పెడతారు లోపల. సో ఎక్కడెక్కడ వెయిన్స్ లోంచి లీక్ అయ్యి బయటకు వస్తుందో రక్తం, ఆ రక్తం అక్కడ లీక్ అయ్యే చోటుకి వెళ్ళి లేజర్ వెళ్ళి మొత్తం కరిగించేస్తుంది, లేకపోతే గమ్ ద్వారా లోపల బ్లాక్ చేసేస్తారు అనమాట. ఈ రెండు పద్ధతులు లేటెస్ట్ ట్రీట్మెంట్స్. బీపీ వాళ్ళకి, బీపీ ఉన్నా సరే, షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు తొందరగానే చేయించుకోవాలి. బీపీ ఉన్న వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, అది ఎక్కువ బీపీ ఉన్నా సరే ఈ ఒక్క ట్రీట్మెంట్ గురించి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇవన్నీ చేసేవన్నీ కూడా లోకల్ అనెస్థీషియాలో చేస్తారు. స్పైనల్ అనెస్థీషియా కానీ జనరల్ అనెస్థీషియా కానీ ఎవరు ఈ ఒక సర్జరీస్ కి it's day care procedures ఇవి. పొద్దున్న వస్తే సాయంకాలం ఇంటికి వెళ్ళిపోవచ్చు. కట్ చేయడం, కుట్లేయడం, మొత్తం మంది వేయడం ఉండదు. సాయంకాలం అవగానే ఆపరేషన్ అయిన 2 అవర్స్ కి కంపల్సరీగా ఒక 3-4 కిలోమీటర్లు వాక్ చేయమని చెప్తా ఉన్నారు.
రైట్ సార్, కాలర్ ఉన్నారో మాట్లాడదాం. హైదరాబాద్ నుంచి అనిల్ కుమార్ గారు. అనిల్ కుమార్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి డాక్టర్ గారిని.
నమస్తే అండి.
చెప్పండి సార్. అనిల్ కుమార్ గారు నమస్కారం.
సార్, అది నాకు చాలా సంవత్సరాల నుంచి ఉన్నది వ్యారికోస్ వెయిన్స్, అంటే లాంగ్ స్టాండింగ్ వల్ల వచ్చింది.
ఓకే.
అయితే ఏంటంటే ఇట్లా మంట మంట వస్తుంది సార్. అది ఎప్పుడైతే చిన్నగా చిన్న చిన్న పుండలాగా చిన్నగా లైట్గా ఇట్లా డాట్ లాగా వచ్చి పుండలాగా వచ్చినప్పుడు ఇట్లా మీద మంట రావడము, అంటే అల్ట్రాసెట్ అట్లాంటి టాబ్లెట్లు వేసుకుంటే తప్ప నిద్ర పట్టకపోవడము, చాలా నొప్పి రావడము, మంట రావడం అట్లాంటివి అయితే మీద మొత్తం గట్టిగా ఉంటుంది సార్. ఇట్లా పాదం మీద గట్టిగా ఉండడము, ఇట్లా ముద్దు పడినట్టు ఉండడము అట్లా జరుగుతుంది. అట్లా దానికి అసలు సొల్యూషన్ ఏంటి దానికి?
సో బేసిక్ గా ఇప్పుడు ఒకటి వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు ఉన్నాయని మీరే చెప్తున్నారు. సో ఒకసారి స్కాన్ చేయాలండి. వాటికి స్కాన్ చేస్తే ఇప్పుడు ఏ కారణం నుంచి వస్తున్నాయి ఒకటి, ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏ సిచ్యువేషన్ లో ఉంది, ఏ స్టేజ్ లో ఉందని మాకు తెలియాలి మనకి. ఎందుకంటే చర్మం రంగు మారుతోంది, అక్కడక్కడ రంగు మారుతున్నాయంటే అది అడ్వాన్స్ స్టేజ్ లోకి వెళ్ళింది అనమాట అండి. ఇప్పుడు క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీ ఈ ఒక ప్రాబ్లమ్స్ చాలా రోజుల నుంచి ఏళ్ల నుంచి ఉండడంతో ఏమవుతుందంటే చెడు రక్తం కింద నుంచి పైకి వెళ్లకుండా వెనక్కి తిరిగి వచ్చి కాళ్ళలోనే ఉండిపోవడంతో కాలు రంగు, చర్మ రంగు మారిపోతుంటుంది అనమాట. ఇది చర్మ వ్యాధి అనుకుని చాలా మంది ఆయింట్మెంట్లు అవి తీసుకుంటుంటారు. కాళ్ళలో చర్మం రంగు మారుతుంది, వేరే చోట ఎక్కడ మారట్లేదంటే ఇది 100% వాస్కులర్ ప్రాబ్లం. ఇది దగ్గరుండే వాస్కులర్ డాక్టర్ ఒకసారి చూపించండి సార్, అది చూస్తే దాన్ని బట్టి చెప్పచ్చు ఇది ఏ కారణం నుంచి మీ ప్రాబ్లమ్స్ వచ్చాయో అని.
ఓకే సార్, ఈ వారికోజ్ వెయిన్స్ కి సర్జరీకి ఎంత టైం పడుతుంది? ఇన్పేషెంట్ ఉండాల్సిన అవసరం పడుతుందా? ఒక్కోసారి సర్జరీ అయిపోయిన తర్వాత మరలా వారికోజ్ వెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
యూజువల్గా ఈ సక్సెస్ రేట్స్, ఈ ఆపరేషన్ సక్సెస్ రేట్స్ 95 to 98% ఉన్నాయండి. సో ఈ యొక్క సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ రావడం అనేది యూజువల్గా 95 to 98% మళ్ళీ రావు ఇవి సరిగ్గా చేస్తే. సో ఆపరేషన్ సమయం పట్టేది 15 నుంచి 20 నిమిషాలే ఒక్కొక్క కాలుకి. అయిన తర్వాత 2 గంటలు రెస్ట్ ఉంటుంది లేజర్ ట్రీట్మెంట్స్ అయితే. అది అయిన తర్వాత 20 minutes 25 minutes walk చేయమని చెప్తాం అనమాట ఇనిషియల్ స్టేజెస్ ఉన్న వాళ్ళకి. ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు గ్లూ థెరపీ వచ్చింది, కొత్తగా వచ్చింది అది. ఆ గ్లూలో ఏమవుతుందంటే 15 నుంచి 20 నిమిషాలు అది పడుతుంది, కట్ చేయడం, కుట్లు వేయడం, మొత్తం మంది కూడా అది కూడా డే కేర్ ప్రొసీజరే. ఇందులో 2 hours rest కూడా ఉండదు అనమాట, ఎందుకంటే లోకల్ అనెస్థీషియా కూడా ఇవ్వం దీన్ని గ్లూలో. ఇప్పుడు ఆపరేషన్ అయిన 10 నిమిషాలు 15 నిమిషాలకి వాక్ చేయమని చెప్తాం అనమాట. ఇది గ్లూ లక్షణాలు. సో వెరికోజ్ వెయిన్స్ చేసే ప్రొసీజర్స్ 2 ఉన్నాయి, ఒకటి లేజర్ ట్రీట్మెంట్, ఒకటి గ్లూ థెరపీ.
ఓకే సార్, ఇది కీళ్ల నొప్పులకిను కాళ్ల సిరల వాపునకి ఉన్న తేడా ఏంటి?
సో కీళ్ళ నొప్పుల్లో ఏమవుతుందంటే కూర్చున్న వాళ్ళు ఇప్పుడు నించోవడానికి ఇబ్బంది పడుతుంటారు.
జాయింట్ పెయిన్స్ దగ్గర కొద్దిగా టెండర్ గా ఉంటుంది మీడియల్ సైడ్ దగ్గర కూడా. సో కాళ్ళ నొప్పులు ఈ యొక్క అవి జాయింట్ పెయిన్స్ అని లెక్క చేస్తాం అనమాట. సో కూర్చోవడానికి నించోవడానికి ఇబ్బంది పడినప్పుడు, లేకపోతే ఒక కాళ్ళ నొప్పుల దగ్గరే చాలా నొప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్తుంటారు. ఇవి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్. ఈ యొక్క వారికోజ్ వెయిన్స్ లక్షణాలు ఎలా ఉంటాయంటే, పొద్దు నుంచి సాయంకాలం వరకు నించొని కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే సాయంకాలం అవగా నొప్పులు ఎక్కువ అవుతాయి. లేకపోతే రాత్రి ఇప్పుడు పడుకునే ముందు పిక్క బాగా లాగుతున్నాయండి అని చెప్తుంటారు. లేకపోతే కాళ్ళు బరువెక్కుతున్నాయంటారు. ఎవరైనా కాళ్ళు ఒత్తితే బాగుంటుంది అనుకుంటుంటారు, కాళ్ళు పైన పెడితే బాగుంటుంది. ఇవన్నీ కూడా వాస్కులర్ పెయిన్, ఈ యొక్క వెరికోజ్ వెయిన్ లక్షణాలు అనమాట. సో చాలా మందికి ఇలాగ వదిలేస్తే కొంతమందికి వెయిన్స్ ఉబ్బి బయటికి వీనస్ బ్లీడింగ్ అవుతుంటాయి. ఇవన్నీ కూడా వీనస్ క్లాట్స్ కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు.
ఓకే, నెక్స్ట్ ఖమ్మం నుంచి కాలర్ ఉన్నారండి, హుస్సేన్ గారు మాట్లాడదాం. హుస్సేన్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి డాక్టర్ గారిని.
హలో
సార్ చెప్పండి హుసేన్ గారు, నమస్కారం.
Hello, afternoon sir, good afternoon.
Good afternoon, చెప్పండి.
I'm from Khammam. నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐని.
ఓకే సార్ చెప్పండి.
ఇప్పుడు మాకు సార్ ఈ గ్యాంగ్రీన్ వచ్చింది నాకు, నా మూడు సంవత్సరాలు కాదు, 4వ సంవత్సరం గ్యాంగ్రీన్.
జాయింట్ పెయిన్ అండి.
గ్యాంగ్రీన్ వచ్చిన తర్వాత నేను ఈ ఖమ్మంలో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు మందులు ఇచ్చారు. అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కూడా కొన్ని మందులు తీసుకొస్తే దానికి నివారణ, గ్యాంగ్రీన్ నివారణ ఏం చేయాలని తమకు అడుగుతున్నానండి.
ఏదండి వినబడలేదండి? గ్యాంగ్రీన్?
గ్యాంగ్రీన్ నివారణ ఏం చేయాలని తమకు అడుగుతున్నానండి.
గ్యాంగ్రీన్
అవును సార్, గ్యాంగ్రీన్ గురించి అడుగుతున్నారు.
గ్యాంగ్రీన్.
గ్యాంగ్రీన్ అనేది కారణం ఏంటో చూడాలండి. ఒక్కొక్కసారి మోస్ట్ ఆఫ్ కామన్ గా ఏంటంటే ఇప్పుడు షుగర్ వ్యాధి గుణాన్న గ్యాంగ్రీన్ వస్తుంటుంది. లేకపోతే రక్తనాళములు అంటే పైనుంచి రక్తం కింద నుంచి వెళ్ళే దారిలో ఆర్టరీస్ అని అంటారు. ఇప్పుడు దమలన్నీ ఆ ఒక బ్లాక్స్ అయితే కూడా పుండుబడి గ్యాంగ్రీన్ ఫామ్ అవడం ఉంటుంది. కారణం ఏంటో తెలుసుకోవాలి సార్ హుసేన్ గారు. వాస్కులర్ స్పెషలిస్ట్ ఒకసారి చూపించండి వాస్కులర్ సర్జన్స్ కి. బ్లాక్స్ కానీ ఆర్టీరియల్ బ్లాక్స్ కానీ షుగర్ ఎక్కువ ఒకసారి ఇది ఎండోక్రైనాలజిస్ట్ చూపించండి. డెఫినెట్ గా ఇది ఇప్పుడు వాస్కులర్ ప్రాబ్లమ్ గానే ఉండుంటే బ్లాక్స్ గురించి, బ్లాక్స్ తో పాటు మీకు గ్యాంగ్రీన్ ఫామ్ అయి ఉంటే డెఫినెట్ గా దాన్ని చూసి చేయొచ్చు. అది కూడా దాన్ని యాంజియోగ్రామ్ చేసి స్టంట్ వేయాలా లేకపోతే బెలూన్ బ్లాస్ట్ చేయాలా అని చూడాలి సార్. చూడాలి సార్ మిమ్మల్ని హుసేన్ గారు.
ఓకే సార్, మీరు 18 ఇయర్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ వారికోజ్ వెయిన్స్ చూడడం జరిగింది అని చెప్తూ ఉన్నారు కదా. అంత చిన్న ఏజ్లో కూడా వెరికోజ్ వెయిన్స్ వస్తున్నాయి అని అంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమా, లేకపోతే వాళ్ళు తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వలన, స్ట్రెస్ వలన, లేకపోతే వాళ్ళ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివి ఏమి చేయకపోవడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
అవును, అంటే బేసిక్ గా అంటే ఇనీషియల్ స్టేజెస్ లో వచ్చిందంటే ఇప్పుడు జెనెటికల్ ఇష్యూస్ ఉంటాయండి బేసిక్ గా.
జెనెటికల్ ఇష్యూస్ అంటే 18 years 17 years వచ్చామంటే వాళ్ళు అడిగి అంటే ఫ్యామిలీ హిస్టరీ, మా తాతగారు ఉన్నాయండి పెయిన్స్ చాలా ఉండేవండి, లేక మా అమ్మగారు ఉన్నాయండి అని చెప్తారు ఇవన్నీ. సో ఇవి కారణాలు ఉంటాయి. But in a bigger perspective మీరు చెప్పినట్టు exercise, habits of eating food కానీ, ఒబేసిటీ, ఇవన్నీ కూడా డెఫినెట్ గా వెరికోజ్ వెయిన్స్ కి కానీ వేరే ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే జాయింట్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ వెయిట్ అనేది major issue because of lack of exercises. So ఇవన్నీ కూడా కారణాలు వెరికోజ్ వెయిన్స్ కి రావడానికి అవకాశం. బట్ ఇనీషియల్ స్టేజెస్ లో 18 years 19 years వచ్చి డెఫినెట్ గా అవి జెనెటికల్ హిస్టరీ ఉంటుంది.
ఓకే సార్, మెగావిన్ హాస్పిటల్స్ గురించి ఒకసారి చెప్పండి.
Megavin hospital, Megavin vascular care అనేది వాస్కులర్ ప్రాబ్లమ్స్ కి బేసిక్ గా వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు ఉండే వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి పెట్టామండి. ఇది మల్టిపుల్ బ్రాంచెస్ ప్రస్తుతానికి ఉన్నాయి. చెన్నై అని, తిరుపతి, రాజమండ్రి, అలాగే బెంగళూరు, మైసూర్లో ఉన్నాయి. సో దగ్గర ఉండే వాళ్ళకి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి చాలా మంది నెగ్లెక్ట్ చేసుకుని పాడు చేసుకుంటూ రకరకాల ఆయింట్మెంట్స్ రాసుకుంటూ రకరకాల వ్యాధులు, రకరకాల నొప్పి టాబ్లెట్స్, వేరే వేరే టాబ్లెట్స్ తీసుకుంటూ బాధపడుతుంటారు సరైన ట్రీట్మెంట్స్ లేక. వీటికి దగ్గరలో ఉండడానికి ఇలాంటివి మీడియా ద్వారా చెప్పి ఇలాగ కాంప్లికేషన్స్ రాకుండా ఇది ఈజీగా మనం ఇప్పుడు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ముందుగానే పసిగట్టామంటే, ముందుగానే కనిపెట్టామంటే ఈ యొక్క వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు ఈజీ ట్రీట్మెంట్స్ ఉంటాయని చెప్పి ఈ యొక్క మెగావిన్ వాస్కులర్ కేర్ ఓపెన్ చేయడం జరిగింది.
ఓకే, నెక్స్ట్ చిత్తూరు నుంచి ప్రణతి కాలర్ ఉన్నారండి, మాట్లాడదాం. ప్రణతి గారు, మీ సందేహం ఏంటో డాక్టర్ గారిని అడగండి.
మా గ్రాండ్ పేరెంట్స్కి వెరికోజ్ వీన్స్ ఉన్నాయి సార్.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఆపరేషన్కి ఎంత అవుతుంది, లైక్ ఒక ఎస్టిమేషన్ చెప్పగలరా?
అంటే ఒక్కొక్కటి ఒకలాగా ఉంటాయమ్మా. అది ఇప్పుడు ఏం చేయాలి దానికి ఆపరేషన్ అనేది కూడా ఉంటుంది. ఎలా చేయాలి, చేయాలా చేయొద్దా అని ముందు చూసి పేషెంట్ చెప్పాలి తప్ప చూడకుండా చెప్పడం అనేది కష్టం అవుతుంది.
Okay sir, patient varicose veins ఏ సిచ్యువేషన్లో ఉన్నంత వరకు సర్జరీ చేయగలగడానికి ఆస్కారం ఉంటుంది?
నొప్పి అండి, నొప్పి ఎక్కువ ఏంటి, రోజు లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, అయ్యో నొప్పి బాధపడుతున్నాను నేను, నా పనులు నేను చేసుకోలేకపోతున్నాను, లేకపోతే కాళ్ళు బరువులు ఉన్నాయి, నా పనులు నేను చేసుకోలేకపోతున్నాను అన్నప్పుడు డెఫినెట్ గా ఒకసారి అప్పుడు డెఫినెట్ గా చేయవలసి వస్తాయండి. వెరికోజ్ వెయిన్స్ ఉంటే. ఎక్కువగా లేవు, అక్కడక్కడ కనబడుతున్నాయి స్పైడర్ వెయిన్స్ లాగా చిన్న చిన్న నొప్పులు ఉన్నాయంటే సాక్స్లు, స్టాకింగ్స్ వేసుకొని కొద్దిగా నొప్పి తగ్గించుకోవచ్చు. బట్ ఎక్కువ నొప్పులు ఉంటే బాధపడుతున్నారంటే డెఫినెట్ గా వెరికోజ్ వెయిన్స్ లక్షణాలు ఉండి వాస్కులర్ డాప్లర్ చేయించిన తర్వాత కూడా పెద్ద పెద్ద వెయిన్స్ కనబడుతున్నాయంటే వీనస్ డాప్లర్ లో అప్పుడు డెఫినెట్ గా చేయించుకోవాలి.
ఓకే, మెగావిన్లో వాస్కులర్ వెయిన్స్కి సంబంధించి ఇన్సూరెన్స్ సదుపాయాలు ఉన్నాయండి?
ఉన్నాయండి. We have tied up with other hospitals తో టైఅప్ చేసిన అన్ని హాస్పిటల్స్ లో ఇన్సూరెన్స్ సౌకర్యాలు ఉన్నాయి.
ఓకే, ఎవరైతే చాలా ఇయర్స్గా వెరికోజ్ వెయిన్స్తో బాధపడుతూ దానికి సరైన అవగాహన లేక అలానే వదిలేస్తూ ఉంటారో, అదే పెయిన్ భరిస్తూ ఉంటారు, సో వాళ్లకు మీరిచ్చే సలహా ఏంటి?
ఇది ఒక చిన్న ప్రాబ్లం అండి. ఇది వారికోజ్ వెయిన్స్ చాలా మందికి నాలెడ్జ్ లేకపోవడంతో చాలా మంది నెగ్లెక్ట్ చేసి ఈ హోమ్ రెమెడీస్ అని ఎవరో చెప్పిన మాటలు విని రాంగ్ డైరెక్షన్ తో చెప్పిన మాటలు వింటూ రాంగ్ ట్రీట్మెంట్స్ చాలా మంది చేయించుకుంటుంటారు. నా దగ్గర వచ్చే వాళ్ళందరూ కూడా లేట్ గా వస్తారు. అంటే చర్మం రంగు మారిపోయి నల్లబడిపోయి పుండ్లు పడిపోయి బ్లీడింగ్ అవుతూ ఆ టైంలో వస్తారు. వాళ్ళకి తెలుసు చాలా మందికి ఈ వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయని, బట్ నెగ్లిజెన్స్, పర్వాలేదు నెక్స్ట్ టైం చూసుకుని బిజీగా ఉన్న ఆ తర్వాత చూపించుకుంటాం అని చెప్పి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఇది ఒక యాక్చువల్ ప్రోగ్రెసివ్ డిజీజ్. ఒక మన వయసు పెరుగుతున్న కొద్దీ ఈ వ్యాధి, ఈ ఒక డిజీజ్ కూడా ముందుకు వెళ్తుంటుంది. అది మనం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాంప్లికేషన్స్ చాలా వస్తాయి దీంతో. చిన్న ప్రాబ్లంతో ఉండేది పెద్ద ప్రాబ్లమ్స్ చేసుకుంటుంటారు. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం దగ్గరుండే డాక్టర్కి చూపిస్తే ఇప్పుడు తొందరగా నయమైపోతాయి ఇవి.
ఓకే, నెక్స్ట్ వెంకటేష్ ఉన్నారండి హైదరాబాద్ నుంచి, కాలర్ మాట్లాడదాం. వెంకటేష్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి డాక్టర్ గారిని.
సార్ నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
నాకు కరెక్ట్గా మీ ఇప్పుడే టీవీ hmtv చూస్తున్నాను. లాస్ట్ 1 మంత్ బ్యాక్ నాకు మీరు అన్నట్టు ఇట్లా కాల్లో రైట్ సైడ్ కాల్ మొత్తము ఇన్ఫెక్షన్ టైప్లో వచ్చేసి చిన్నగా వచ్చింది. మెడిసిన్ వాడాను. వాడితే అది కాల్ చాలా లావ్ అయిపోయింది. వాటర్ అంతా నిండి మీరు అక్కడ టీవీలో చూపిస్తున్న ట్రీట్మెంట్ అవన్నీ చూశాను. చూసి మనకు ఇక్కడ మన హౌసింగ్ బోర్డులో ఒక సార్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను. సో నేను 1 మంత్ లో అసలు నడవలేని పరిస్థితిలో ఉన్నామని కూడా 1 మంత్ లో చాలా అదే అంటే ఎక్కడెక్కడ ఉందో అదంతా తీసి ఆ వాటర్ అంతా మొత్తము మన మిషన్ పెట్టేసి తీసేసి వాటర్ అంతా క్లియర్ చేసి నాకు మెడిసిన్ ఇచ్చారు. చాలా క్లియర్ అయింది. మీ టీవీ చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను.
చాలా సంతోషం.
ఓకేనా? అదండి నా కాలు చాలా అంటే 1 మంత్ ఫుల్ బెటర్.
అది
నాకు వాటర్ ఉంటే.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం, చాలా సంతోషం మీకు. అదేనండి, ఇప్పుడు ఎప్పుడు ఏ కాంప్లికేషన్స్ అవుతాయో తెలియదండి. వెరికోజ్ వెయిన్స్ తో ఉండి నొప్పులతో బాధపడుతుంటారు చాలా మంది. ఈ నొప్పులతో బాధపడడం కన్నా ఒకసారి చూపించుకొని అది దానికి ఒక ట్రీట్మెంట్ అనేది ఉంది. చాలా తొందరగా డే కేర్ ప్రొసీజర్స్ ఇవి, 20 నుంచి 30 నిమిషాలు అయిపోతే ప్రొసీజర్స్ ఇవి. అది చేయించుకుంటే ఎంతో బాగుపడ్డారు. మీరు చాలా సంతోషం అండి వెంకటేశ్వర గారు.
ఓకే సార్, రాజమండ్రిలో మీ మెగా వైద్య శిబిరం గురించి ఒకసారి తెలియజేయండి.
ఈ అక్టోబర్ 6వ తారీఖున ఒక ఫ్రీ మెగా క్యాంప్ పెడుతున్నామండి. అది మొత్తం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి అంతా కూడా బాగా విస్తరంగా ప్రచారం చేసి అందరికీ అందుబాటులో ఉండేట్టు డాక్టర్లు చాలా చోట్ల నుంచి వస్తున్నారు. చెన్నై నుంచి ఒక డాక్టర్ వస్తున్నాడు, బెంగళూరు నుంచి నేను వస్తున్నాను, రాజమండ్రిలో ఉండే డాక్టర్లు అందరూ కూడా కూర్చొని ఈ కాళ్ళలో నొప్పులు ఉండే వాళ్ళకి కాళ్ళు బరువు, కాళ్ళు స్వెల్లింగ్, లింఫెడిమా, ఎలిఫెంటియాసిస్ ఇవన్నీ కూడా చూసి వాళ్ళకి మంచి సలహాలు ఇచ్చి వీలుంటే ట్రీట్మెంట్ ఇచ్చి పంపిద్దామని చేద్దాం అనుకుంటున్నాం క్యాంప్.
ఓకే, ఈ వెరికోజ్ వెయిన్స్కి సంబంధించి సర్జరీ అయిన తర్వాత తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అలాగే వెరికోజ్ వెయిన్స్ రాకుండా ముందుగానే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా?
సో వెరికోజ్ వెయిన్స్ ఆపరేషన్ అయిన తర్వాత చేసే యూజువల్ గా ఆపరేషన్ అయిన వెంటనే 2 అవర్స్ అయిన తర్వాత వాక్ చేయమని చెప్తామండి. కొంతమంది ఇప్పుడు పుండ్లు పడిన వాళ్ళకి బ్యాండేజీలు కట్టి 1 వీక్ అయిన తర్వాత మనం చెప్తాం. ఆ పుండ్లన్నీ హీల్ అయిపోయిన తర్వాత మెల్లిగా వాకింగ్ అవి చేయడం అని చెప్పని చెప్తాం. మెయిన్ థింగ్ ఏంటంటే ఆపరేషన్ అయిన తర్వాత కానీ ఆపరేషన్ ముందు కానీ వెరికోజ్ రాకుండా ఉండడానికి కారణాలు ఉండే వాళ్ళకి కానీ ఏం చేయాలంటే కాళ్ళలో పిక్కబలం పెంచుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, వెయిట్ ఉంటే వెయిట్ తగ్గించుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చేసుకుంటే ఏమవుతుందంటే కాఫ్ మజిల్ స్ట్రెంగ్తనింగ్ ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుంది, చెడు రక్తం కింద నుంచి స్మూత్ గా పైకి వెళ్ళిపోతుంది. వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే, thank you Vinay గారు. ఏ విధంగా ఉంటుంది, అలాగే మెగావిన్ వాస్కులర్ సెంటర్లో ట్రీట్మెంట్ వాస్కులర్ వెయిన్స్కి సంబంధించి అనేది పూర్తి సమాచారం ప్రేక్షకులకున్న సందేహాలను కూడా నివృత్తి చేశారు. Thank you so much అండి. Thank you. ఇది ఇవాల్టి జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.